ఈరోజు కన్నయ్య లీలలు మనందరికీ చూపిస్తాడు, మనం చక్కగా చూద్దాం. ఒకరోజు పొద్దున్నే యశోద బాలకృష్ణుని లీలా విలాసాల గీతాలు ఆలపిస్తూ పెరుగు చిలుకుతూ ఉంది. హృదయంలో కృష్ణ స్మరణ జరుగుతోంది, వాక్కుతో గుణ సంకీర్తనం చేస్తోంది. ఇలా యశోద మనోవాక్కాయాలు భగవత్ సేవలో లగ్నమైపోయి ఉన్నాయి. యశోద ఎటువంటి భక్తి అంటే శుద్ధ భక్తి స్వరూపం. భగవంతుణ్ణి బంధించగల భక్తి అంటే యశోదదే. రోజు ఆలస్యంగా లేచే కన్నయ్య ముందుగానే మేల్కొన్నాడు. తల్లి వద్దకు వచ్చి కవ్వం కదలకుండా పట్టుకుని, అమ్మా ఆకలేస్తోంది పాలివ్వవే అంటూ పైకి లాగుతూ తల్లి మీద వాలిపోయాడు. యశోద కన్నయ్యను ఒడిలోకి తీసుకుని ప్రేమగా జుట్టు దువ్వుతూ పాలిస్తోంది. ఇలాగా పొయ్యి మీద పాలు పొంగుతూ ఉంటే వెంటనే పిల్లవాడిని కింద దింపి పాలకుండ దించడానికి గబగబా వెళ్ళింది. కడుపు నిండగా నిండకుండా మధ్యలో దించి వెళ్ళిందని కోపంతో కృష్ణుడు ఒక వాడిగల రాతితో పెరుక్కుండను పగలగొట్టాడు. నిన్న తీసి దాచి ఉంచిన వెన్న చేతికి తింటూ పైపెత్తు దొంగ కన్నీళ్లు గారుస్తూ ఏడుపు మొదలెట్టాడు. పొయ్యి మీద పాలు దించి వచ్చిన యశోద పగిలిన పెరుక్కుండను చూసి లోపల నవ్వుకుంటూ కొడుకు కనిపించకపోయేటప్పటికి కంగారు పడుతూ వెతుకుతూ బయలుదేరింది. తిరగబడ్డ రోటిపై ఎక్కి నిలబడి ఉట్టి మీద ఉన్న వెన్న తీసి కోతులకు పెడుతూ కోపంతో కనిపించాడు కన్నయ్య. చేత బెత్తం పట్టుకుని వస్తున్న మాతను చూశాడు. కాలిగజ్జలు గల్లు గల్లు మని మోగుతుంటే భయపడుతున్నట్లుగా రోలు దిగి పారిపోతున్నాడు. ఇరుగు పొరుగు గోపికలు నవ్వుతూ చూస్తూ ఉన్నారు. యశోద కూడా బాలుని వెంట పడింది. యచ్చిభేతి స్వయం భయం, భయానికే భయంకరుడైన భగవంతుడు భయపడి పరిగెత్తటమా? ఏమి అపూర్వ లీలా ప్రదర్శనం! మహాయోగుల మనస్సులు కూడా వెంటబడి పట్టుకోలేని తన ముద్దుల పట్టిని పట్టాలనే పట్టుదలతో పరమాత్మని వెంట పరుగెడుతున్న యశోద ఎంత పుణ్యాత్మురాలు! ఆమె పరుగెత్తి పరుగెత్తి అలసిపోయింది, కానీ కన్నయ్యని పట్టుకోలేకపోయింది. ఎందుకని? యశోద చేతిలో అహంకారం అనే బెత్తం ఉంది. అహంకారంతో కూడిన భక్తి ఎప్పటికీ ఫలించదు, భగవంతుడు లభించడు. అచ్యుతుడు అహంకారికి ఆమడ దూరంలో ఉంటాడు. దేవకి తనయనికి దైన్యం దీనభావం అంటేనే ఇష్టం, కానీ అహంకారం పనికిరాదు కదా. మీద మిక్కిలి జీవుడు జడాన్ని బెత్తం పట్టుకున్నంత వరకు చైతన్యమూర్తి చేతికి చిక్కడు.
మరి ఇది వేదాంత భక్తి సిద్ధాంతం. తల్లి క కర్ర పారేసింది. పారేయగానే తనయుడు వెనక్కి తిరిగి చూశాడు. అలా ముఖ దర్శనం కాగానే యశోదకి బాలకృష్ణుడు పట్టుబడ్డాడు. పట్టుకుందే గాని తల్లి కొట్టడానికి చేతులు రాలేదు. కానీ రోటికి కట్టేయాలని మాత్రం పట్టుబట్టింది. ఆ లీలాగోపాల బాలుని ఐశ్వర్య శక్తి తెలియకపోవటం చేత రోటి కట్టడానికి కన్నయ్య నడుముకి మొలకి ఒక తాడు కట్టబోతే అది రెండు అంగుళాలు తగ్గింది. దానికి మరో తాడు కలిపి చుట్టినా రెండు అంగుళాలు తగ్గింది. ఇంటిలోని తాళ్ళన్నీ కలిపి ముడివేసినా కూడా ఎన్నిసార్లు చూసినా ఆ రెండు అంగుళాలు తగ్గుతూనే ఉంది. ముజ్జగాలు దాగి ఉన్న ఆ బుజ్జి కృష్ణుని చిరుబొజ్జను కట్టలేకపోయింది యశోదమాత. త్రిగుణాతీతుడు గుణాలచే బద్ధుడవుతాడా? ఇంద్రియాలకే బంధనం గాని ఇంద్రియాలకు అధిపతి అయిన ఆ ఋషికేశునికి బంధం ఉంటుందా? పశువులను బంధించే తాళ్ళు పశుపతిని బంధించగలవా? బాలకృష్ణుని మొల పెరిగిందా అంటే అది లేదు, మొల పెరగలేదు, తాడు మాత్రం తా సరిపోదు, తగ్గిపోతుంది. అదే మాయ, కృష్ణమాయ. పోనీ తాళ్ళు పొట్టిపోయాయా అంటే అది లేదు. ఆశ్చర్యం, అదే మరి ఆశ్చర్యం కలిగించేది. నిత్యముక్తుడైన కృష్ణ పరమ పరబ్రహ్మ యొక్క దివ్య దృష్టి సోకగానే తాడుకు కూడా ముక్తి కలిగింది. అట్లా కలగంగా దానికి బంధించే శక్తి నశించిపోయిందట. పట్టుకొనన్నాకు గాక పరులకు వశమే, నేను తప్ప వీడిని ఇతరులు ఎవరూ కట్టలేరని అహంకరించిన యశోద తనయుని కట్టలేకపోయింది. పరమాత్మను బంధింపగలిగేది ప్రేమ రజ్జువు మాత్రమే. అది కూడా ఆయనకి ఇష్టమైతేనే. జీవునికి దేవుడికి రెండు అంగుళాల దూరం. ఆ రెండు అంగుళాలు ఏమిటి? అహంకారం, మమకారం, రాగం, ద్వేషం, పాపం, పుణ్యం. ఈ ద్వంద్వాలే రెండు అంగుళాలు అని ఆ రెండు అంగుళాలే తగ్గుతుందన్నమాట. ఇంతకన్నా ముఖ్యంగా భక్తుని పరిశ్రమ పరాకాష్ఠకు చేరి పరిపక్వం కావాలి. రెండవది భగవంతుని కృప కూడా వెల్లి విరియాలి. అప్పుడే రెండు అంగుళాల దూరం తొలగి భగవంతుడు బంధనం స్వీకరిస్తాడు. యశోద అలసి సొలసిపోయింది. తనను కట్టివేయాలనే పట్టుదలతో తంటాలు పడుతున్న తల్లి మీద తనయునికి కృప కలిగింది, అంటే జాలి కలిగింది. తల్లి కష్టం చూడలేకపోయాడు. కృపయాసీత్ స్వబంధనే, బాలకృష్ణుడు తనకు తానే బంధనం స్వీకరించి ఆ దామోదరుడు అన్న గౌణనామంతో ప్రసిద్ధుడయ్యాడు. యశోదయా దామ్నా ఉదరే బద్ధ అంటే ఆ యశోదకి ఇంకా బందీ అయిపోయాడు. యశోద కృష్ణుని రోటికి కట్టేసి ఇంటి పనుల్లో మునిగిపోయింది.
భక్తులకు పట్టుబడినట్లుగా భగవంతుడు జ్ఞానులకు గాని, మౌనులకు గాని, దానపరులకు గాని, యోగేశ్వరులకు గాని పట్టుబడడు కదా. అంటే నిష్కపటమైన భక్తికే కట్టుబడతాను అని చెప్పటానికే కన్నయ్య దామోదరుడు అయ్యాడు. చక్కని కృష్ణలీలలు మనం చూసి ఆనందాన్ని పొందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.